నీ ఆరోగ్యం ఏమవుతుందో ఆలోచించావా రైతు ఆరోగ్యం పండే పంటను బట్టి కానీ తినే తిండిని బట్టి ఉండదమ్మా పచ్చడి మెతుకులు తినేనా బంజర్ను బంగారు భూమిగా మార్చి పసిడి పంటలు పండించగలుగుతున్నాడు రైతు రైతుకు భూమి మీద ఎంత ప్రేమ ఉంటుందో తల్లికి బిడ్డ మీద కూడా అంతే ప్రేమ ఉంటుంది పొద భోజనానికి అమ్మ కొడుకంటే ఎంత గారామో ఇందాక నుంచి నేను ఎంత అడుగుతున్నా అన్నం పెట్టమంటే పెట్టలేదు కానీ ఇప్పుడు వచ్చి నా అన్నయ్యని పిలిచి మరీ పెడుతోంది ఏమా పెళ్ళమ్మకి ముందే ఒట్టించుకోయా దాని అల్లరే గాని పెడితే మాత్రం నువ్వు రాకుండా తింటుందా దాన్నయ్య భోంచేద్దాం ఏమిటి చందారావు గారు పొద్దున్నే పాదాల మీద పూలేస్తున్నారు అబ్బాయి ఇవాళ చాలా మంచి రోజు నీ నుంచి మాట తీసుకుందాం అని వచ్చాను పాదాల మీద మళ్ళీ పూలు రేపు కాలం కలిసి వస్తే నెత్తి మీద బంగారం అభిషేకం చేయించేస్తాను సంగతి ఏంటో చెప్పండి చదువు సిరిపురం గ్రామ ఓటర్లైన సమస్తమైన వార్లకు ఇందు మూలంగా తెలియజేయడం ఏమనగా స్వాతంత్ర సమర సింధు మన సిరిపురం ప్రజా బంధు శ్రీ శ్రీ చందాలరావు చంద్రరావు గారు ఈసారైన రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కాబోయే ప్రెసిడెంట్ గా గుర్తించవలసిందిగా ఓటర్ మహాశైలను అర్థిస్తున్నాను అడుగుతున్నాను అలనాడు రవ్యస్తమి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగల్లాడించి వాళ్ళ కరగ తుపాకులకు గుండెలు ఎదురొడ్డిన మహావీరుణ్ణి నేను గాంధీ గారి పిలుపు విని ఈ సిరిపురం గ్రామం నుంచి వెళ్లి స్వాతంత్ర్య సమరంలో పాల్గొని తొలి జైలుకి నేను మొత్తం దేశానికి గాంధీ గారు స్వాతంత్రాన్ని తీసుకొస్తే ఈ సిరిపురం గ్రామానికి నేను స్వతంత్రాన్ని తీసుకొచ్చాను అలనాడు నేను జైల్లో బిగబెట్టిన ఊపిరి ఈనాడు గ్రామస్తుంతా పిలుస్తున్న గాలి అలాంటి నన్ను ఎందుకు ఓడించినట్టు చెప్పు నిజమైన స్వాతంత్ర యోధులు రైలు పట్టాలు మీరు దొంగతనంగా అమ్ముకోబోయి పట్టుబడి జైలుకి వెళ్ళారని ప్రజల నమ్మకం వాళ్ళ అవివేకం మూర్ఖత్వం జైలుకి వెళ్ళాడు నా దగ్గర సర్టిఫికెట్ ఉందా బాయ్ కావాలంటే చూపిస్తాం మీరు జైలుకి వెళ్ళలేదని వాళ్ళు అంటలేదు దొంగతనం చేసి జైలుకి వెళ్ళి రాజకీయ బాధితుడుగా దొంగ సర్టిఫికెట్ పుట్టించి ఐదు ఎకరాలు కొట్టేశారని వాళ్ళు అంటున్నారు ఈ గ్రామస్తుల్ని నేను క్షమించాలి తప్ప భగవంతుడు కూడా క్షమించలేడు అబాయ్ ఈ ఊళ్ళో యువతరాని నువ్వు నాయకుడివి నీ సహకారం నాకు కావాలి మాటి ఇప్పుడు మాటిస్తే మాత్రం అప్పుడు నిలబడతానన్న నమ్మకం ఏమిటి అమ్మ నువ్వు నిలబడతావు అంటే ఈ సిరిపురం గ్రామంలో శ్రీరామచంద్రుడికి ఉన్నంత స్త్రీ ఉంది నీకు నీ సవితల్లిని ఆవిడ సంతానాన్ని కూడా అసలు వాళ్ళకంటే ఎక్కువగా నెత్తిన పెట్టి పూజిస్తున్నావు నువ్వు మాటిస్తే తప్పో మాటి ఈ పొగడతలకేం గానీ అవతల కాసులేవి కూడా నిలబడతారంటే అదేమిటో చూడండి ఏమిటి కాసులే వడ్డీ వ్యాపారి నా ఉన్న వాడితో కాకి గూళ్ళు ఎక్కడ ఉన్నా పొడుచుకు తిన కాసు దిగాడు పోటీ ఇన్ని కట్టెలు ఒరేయ్ పది కాలాల పాటు కాకులు పచ్చగా ఉండి గూళ్ళు పెట్టాలే గానీ పిల్లలకి ఏం కరువురా కాకులు ఏం పచ్చగా ఉండవు

ఒక్క వంద రూపాయలు నేను సాయం చేయడానికి కాదు వడ్డీ వ్యాపారం చేసేది డబ్బు గడించడం కోసం దొడ్లో ఒక ఆవు ఉంది తీసుకొచ్చి నా వాకిట్లో కట్టు వంద రూపాయలు ఇస్తాను దాని పాలమ్ముకునే ఇప్పుడు ఇంట్లో అందరం గంజి తాగుతున్నాం బాబు సరే డబ్బిస్తాను ఒక నెల గడువిస్తాను ఒక్క రోజు ఆలస్యం అయిందంటే నీ దొడ్లో ఆవు మా వాకిట్లో ఉంటుంది సరేనా సరే బాబు ఇదిగో వంద ఇదేంటి బాబు గారు ఎనభై కదండి ఆ ఇరవై వడ్డీ అదేగా వ్యాపారం తల్లి వెళ్ళు వెళ్ళి నెల తర్వాత మళ్ళీ అవుతూరా రే నాయనా ఈ గుడ్లు ఎక్కడ కొట్టుకొచ్చావరా నే కొట్టుకొచ్చిన కాదు పొలం తీసుకొచ్చారు కదా అందులో గుడ్లుంటే అట్టేసాను ఏమిటి కాగుడ్లతో ఏమిటన్నాయా ఏం జరిగింది కాగ్గుడ్ అట్టుకున్నారు అయితే ఇంకా కాకిడ్లు పరగొట్టే అలవాటు మానలేదనమాట సరే నువ్వు ఎప్పుడొచ్చావు ఎప్పుడు వస్తే ఏంటి కానీ ఏమిటన్నా ఈ అవస్థ నాలుగు కట్లు కొనుక్కుంటే పోయేది కదా ఏమిటి పది గుళ్ళు మన కొడితే మన అవసరం తీరిపోతుంది దానికి పది రూపాయలు ఇచ్చి పొరలు కొనమంటావా డబ్బు సంపాదన విలువ నీకు తెలియదు చేసిన పాపం అనిపించక తప్పదు